ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి శ్రమించే విద్యార్థులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉపకులపతి ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. విద్యార్థులు తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలని చెప్పారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులకు ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఇంజనీరింగ్ కోర్సుల విధి విధానాలు, placement cell, skill development cell, institute industry connect, student welfare విభాగాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ మాట్లాడుతూ, విశ్వవిద్యాలయం అందించే కరికులం, నైపుణ్యాల పెంపునకు ఏర్పాటు చేసే సదుపాయాలను ఉపయోగించుకోవాలని సూచించారు. టెక్నాలజీని లక్ష్య సాధనకు వినియోగించి వ్యసనాల బారిన పడకుండా యువత దేశాభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుధారాణి, అధ్యాపకులు రేఖ, జయంతి, మోనిక, అవినాష్, హరీష్ కుమార్, విజయ్ కుమార్, రామచంద్రుడు, డైరెక్టర్లు ప్రశాంతి, శ్రీదేవి, తిరుమల తదితరులు పాల్గొన్నారు.